అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, వీళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
తప్పకుండా. అయితే మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి vruschika rasi. ఈ vruschika rasi అనేది డిసెంబర్ మాసం మొత్తం కూడా కొంతమేర మిశ్రమ ఫలితాలని చెప్పుకోవచ్చు. అందులో నువ్వు ఏంటంటే నాలుగో ఇంట్లో శని, ఏడో ఇంట్లో గురువు ఉన్నాడు. ప్రత్యేకించి అన్ని గ్రహాలు బాగున్నప్పటికీ మనం ఈ రెండు గ్రహాలు తీసుకుంటే, ఎందుకంటే ఈ vruschika rasi వాళ్ళకి ఈ మాసంలో బాధించేదైనా మంచి చేయడానికైనా ఈ రెండు గ్రహాలు ఎక్కువ సూచించున్నాయి కాబట్టి మనం ప్రత్యేకంగా ఈ రెండు గ్రహాలు తీసుకున్నాం అనమాట. అయితే వీళ్ళకి vruschika rasi వాళ్ళకి కొంతమేర బాగుందని చెప్పుకోవచ్చు, కొంతమేర బాగాలేదని చెప్పుకోవచ్చు. కాకపోతే డిసెంబర్ మాసం అనేది వీళ్ళకి జ్ఞాపకం ఉంటుంది. లైఫ్ లాంగ్ 2024 సంవత్సరం డిసెంబర్ మాసం అనేది vruschika rasi వాళ్ళకి కొంతకాలం జ్ఞాపకం ఉండేలాగానే జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు ఎక్కడైనా అప్పు చేసి ఉన్నారనుకోండి, అది ఏమో తెలియదు, ఎక్కడి నుంచి వస్తుందో కానీ తెలియదు, కానీ క్షణంగా అప్పు తీరిపోతుంది. ఎవరో వచ్చేసి వీళ్ళకి సహాయం చేస్తారు, అప్పు తీరిపోద్ది. వీళ్ళు ఏదైనా అప్పు తీరిపోద్ది, అలానే అప్పు కూడా అలానే చేస్తారు. ఒక్కొక్కళ్ళు అప్పు తీరిపోయేలాగా ఉంటుంది వీళ్ళ గ్రహరీత్యా బట్టి. వీళ్ళ ఒక హరస్కోపం బట్టి తీసుకుంటే ఏంటంటే వీళ్ళ ఒక దశ ఏం నడుస్తుంది, వీళ్ళ నక్షత్రం ఏంది, వీళ్ళ అంతర్దశ ఏముంది, వీళ్ళకి ఎంత ఏజ్ ఉంది, ఏం చేస్తారు దాన్ని బట్టి ఏంటంటే కొంతమేర ఈ vruschika rasi వాళ్ళకి ఏంటంటే ఈ యొక్క డిసెంబర్ మాసంలో 2024 సంవత్సరం డిసెంబర్ మాసంలో అప్పు ఎంత ఉన్నా సరే వాళ్ళ స్తోమతకు మించి అప్పు ఉన్నా కూడా తీర్చేటువంటి వనరులు దొరుకుతాయి. అది మేజర్గా. ఎవరికైనా ఉంటే ఇటు ప్లేట్ ఫిరాయించేసి ఆపోజిట్లో కూడా ఉండొచ్చు. అంటే అందుకే మిశ్రమ ఫలితాలు అని చెప్పాను అనమాట. ఇలా ఆర్థిక సమస్యల విషయంలో ఈ ఇంట్లో vruschika rasi భార్య ఉందనుకోండి, భర్తకి అదృష్టం ఉంటుంది. అది ఎంత మేర అంటే అనుకోకుండా ఈవిడ ఎదురొస్తే అతనికి జాబ్ వచ్చేస్తుంది. చిన్నపాటి ఇదనమాట, అది చిన్నపాటి ఒక నమ్మకం. ఆ vruschika rasi వాళ్ళు ఇంట్లో ఉన్నారనుకోండి, వాళ్ళు ఎదురొస్తే వీళ్ళు ఏ పని మీద అయితే బయటికి వెళ్తున్నారో ఆ పని ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే ఆ రకమైనటువంటి అనుకూలత గ్రహాలు వాళ్ళ మీదకు ఉన్నాయి. vruschika rasi వాళ్ళ మీదకి అనుకూలమైన గ్రహాలు ఉన్నాయి. గురువు కావచ్చు, శని కావచ్చు, మంచి శుభదృష్టితో ఉన్నారు డిసెంబర్ మాసం మొత్తం కూడా. అందువల్లనే ఎప్పటి నుంచో నేను ఇంక తీర్చలేనేమో అప్పు అనుకున్న వాళ్ళకు కూడా తీరిపోయేటువంటి అదృష్టం, అవకాశం కూడా వచ్చేందుకు ఉంది. కాబట్టి తస్మా వీళ్ళు ఆ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకొని తలుపు తీసించుకోవాలి. ఎప్పుడు డోర్ కొడతారో తెలియదు అదృష్టవంతులు. అయితే తలుపు అలా తీసి ఉంచితే దొంగలైనా పడవచ్చు. అదృష్టం దురదృష్టం కూడా అలా ఉంటుందన్నమాట. అందుకని మనం ఎప్పుడు కూడా వేచి చూడాలి, ఎక్కడుందో అదృష్టం అనేది మనం వేచి చూస్తే ఖచ్చితంగా వీళ్ళకైతే అలాంటి అదృష్టం. అందుకే డిసెంబర్ మాసం 2024 సంవత్సరం కొంతకాలం వీళ్ళకి గుర్తుండిపోతుంది, వీళ్ళకి ఒక మెమొరీగా ఉండిపోతుంది అనమాట. అలానే వీళ్ళకి ఎవరైనా సరే కోర్టు వ్యవహారాల్లో కానివ్వండి, చుక్కెదురున్నటువంటి సమస్యలు ఏదైనా కోర్టు వ్యవహారాల్లో, పోలీస్ స్టేషన్లో ఉండే కూడా అవి కూడా ఎవరో సహాయంతో తీరిపోతాయి.
గురువు ఏడో స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆయన మంచి ఫలితాలు ఇస్తున్నాడు ఈ మాసంలో. ఇప్పుడు వీళ్ళకి స్టెబుల్గా ఇస్తాడు ఫలితాలు. కావున వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా ఏదైనా లోన్స్ పెట్టుకున్నా అవుతాయి. అలానే ఇంట్లో భర్త ఉన్నాడు, ఆయనకి వృశ్చిక రాశి ఉంది అంటే భార్యకు కూడా అనుకోని అదృష్టం వస్తుంది. అది ఎలా అంటే గోల్డ్ రూపం కావచ్చు, లేదా భార్యలు ఎవరైనా చదివించాలనుకుంటారు కదా, ఈ వృశ్చిక రాశి భర్తలు ఎవరైనా ఉంటే భార్య చేత చదివించాలన్నా భార్య చేత జాబ్ చేయించాలన్నా కూడా అనుకూలమైనటువంటి సమయం. అలానే భార్య పేరు మీద ఇల్లు కానీ, అలానే ఏదైనా వాస్తు అంటే ఇల్లు కానీ వాస్తు పరంగా ఏదైనా కట్టించుకోవడం, లేకపోతే ఇంటీరియర్ చేయించుకోవడం, పాత ఇంటిని ఇంటీరియర్ చేయించుకోవడం, వాళ్ళకి నచ్చిన డిజైన్లో చేయించుకోవడం, లేకపోతే ఏదైనా పంట భూములు కొనేందుకు, ఏదైనా ఓపెన్ ఫ్లాట్స్ కొనేందుకు కూడా అదృష్టం ఉంటుంది. కాకపోతే వృశ్చిక రాశి వాళ్ళకు లేదు. వృశ్చిక రాశి వాళ్ళు హెల్ప్ చేసి వాళ్ళు సపోర్టుగా ఉండి చేయించేటువంటి వాళ్ళకి అవుతుంది. అది వాళ్ళు ఏ రాశిలో ఉన్నా సరే, వాళ్ళ భార్య పేరు మీద, కొడుకు పేరు మీద, కోడల పేరు మీద, లేదా కూతురు పేరు మీద, అలాగే ఎవరి పేరు మీద సరే, వాళ్ళ అమ్మగారి పేరు మీద, నాన్నగారి పేరు మీద అయినా సరే చేసేటువంటి అదృష్టంకి వీళ్ళు వృశ్చిక రాశిలో ఉన్న వాళ్ళు చేయి పెట్టి సహాయం చేసినట్లయితే కనుక ఖచ్చితంగా అలాంటి పనుల్లో ఎక్కడైనా ఆటంకాలు ఉండి విఘ్నాలు ఉంటే కనుక ఆ పనులు కూడా పూర్తయ్యేదానికి ఈ యొక్క మాసం అనుకూలంగా ఉంది. మరి ఇన్ని ఉన్నాయి కాబట్టి వాళ్ళకి గుర్తుండిపోద్ది కదా. మరి గత కొన్నాళ్ళగా చూస్తున్నప్పుడు ఇలాంటి అదృష్టాలు లేవు, అలాంటి అదృష్టాలు ఇప్పుడు ఉన్నాయి కదా. అందుకని డిసెంబర్ మాసం 2024 సంవత్సరం వాళ్ళ కొంతకాలం గుర్తుండిపోద్ది, అదే చాలా అదృష్టం. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైనా పొలిటీషియన్స్ పాలిటిక్స్లో ఉంటారు కదా, ఈ పాలిటిక్స్లో ఉన్న వాళ్ళకి వీళ్ళు ఎలాంటి క్యాడర్లో ఉన్నా, వీళ్ళు ఏ పని చేయలేకపోయినా వీళ్ళ పేరు మీద పడిపోద్ది. ఎవరో వాళ్ళ అనుచరులు చేస్తారు, అది ఈయన పేరు వేస్తారనమాట. బ్యానర్లో కూడా ఈయన పేరు వేసేస్తారు, ఈయనకి సంబంధం ఉండదు. అంటే ఈయన ప్రేమ్యం లేకుండా, అంటే కష్టపడకుండా ఏది రాదు. వీళ్ళు ఎప్పుడో ఎక్కడో కష్టపడి ఉంటారు, వాళ్ళు అప్పుడు బాధపడి ఉంటారు, నేను ఇంత చేస్తే కూడా గుర్తింపు లేదు నాకు అని. ఇప్పుడు చేయకపోయినా గుర్తింపు వస్తుంది. అలా అని చేయకుండా కూర్చోవద్దు, చేయండి. చేసిన దానికి ప్రతిఫలము గుర్తింపు రెండు వస్తాయి. ఎప్పుడో చేసిన దానికి రాలేదు కదా. కానీ ఈ పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో ఏ చిన్నపాటి కార్యక్రమం కానీ కార్యాచరణ కానీ ఏదైనా సరే చేస్తే అది వీళ్ళు ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు మనస్ఫూర్తిగా అక్కడ ఉన్నటువంటి క్యాడర్లో ఏం చేయాలనుకుంటారో ఆ పని చేయడం ద్వారా కూడా వీళ్ళకి గుర్తింపు అనేది లభిస్తుంది. కాబట్టి పొలిటీషియన్స్ అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఏమేం కార్యక్రమాలు ఉన్నాయో, వృశ్చిక రాశిలో ఉన్నటువంటి పొలిటీషియన్స్ అందరూ కూడా ఏం చేయాలనుకుంటున్నారో, ఎలాంటి ఆచరణలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ మాసంలో చేస్తే మంచి క్యాడరు, పలుకుబడి, పేరు కూడా వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోవద్దు. అలానే సెలబ్రిటీస్ కూడా ఎప్పటి నుంచో అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కువ ఉంటారు. అంటే చిన్న చిన్న క్యారెక్టరైజేషన్, చిన్న చిన్న మ్యూజిక్ డైరెక్టర్స్, ఈ వృశ్చిక రాశి వాళ్ళని చాలామంది చూస్తూ ఉంటాం మనం. అలాంటి వాళ్ళు కూడా మంచి అదృష్టం వచ్చేటువంటి దానికి ఆస్కారం ఉంటుంది. ఒక్కోటి మొన్న చూస్తుంటే ఒక 5 years back యూట్యూబ్లో ఒక చిన్న వీడియో ఎవరో అప్లోడ్ చేశారు. ఆ వీడియో సందర్భానుసారంగా ఒక 5 years తర్వాత దానికి యూస్ వచ్చాయి.
ఎప్పుడో చేసి పెట్టేశారు, వదిలేశారు, అసలు దానికి అప్పుడు సందర్భం కాదు, అప్పుడు కంటెంట్ కాదు అది. కానీ 5 years తర్వాత యూస్ వచ్చేదానికి ఎట్లా వచ్చినాయంటే కొన్ని ల్యాక్స్లో వచ్చిన యూస్, అప్పుడు జరిగిన సందర్భం అది. అలానే మనకి ఈ మధ్యన కలికి మూవీ ఒకటి, ఇలా కొన్ని కొన్ని మూవీస్ వచ్చాయి. ఈ మూవీస్ వచ్చినప్పుడు భాగవతం గురించి, రామాయణాల గురించి, మన పురాణాలు తీసుకున్నారు. అప్పుడు ఒక 4-5 years పెట్టినటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో అప్పుడు హైక్ వచ్చినాయి. ఏది భారతంలో నుంచి అర్జునుడి గురించి, రాముడి గురించి, కృష్ణుడి గురించి, ఇలా దశరథుడి గురించి, ఈ వీడియోస్ అన్నీ భాగవతం మనం తెలుసుకోవాలి, భగవద్గీత నుంచి మనం తెలుసుకోవాలి, ఎవరు ఏమున్నాయి ఇవన్నీ మన కలికి ఎప్పుడు వస్తారు, ఈ వీడియోస్ అన్నీ అప్పుడు వైరల్ అయినాయి. ఎప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత వైరల్ అయినాయి. అలానే ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి డిసెంబర్ మాసంలో ఎప్పుడో చేస్తున్నటువంటి ప్రతిఫలం, ఏదో దేవుడికి ఎప్పుడో చేసినటువంటి పూజా ఫలం కూడా ఇప్పుడు ఈ మాసంలో ఫలిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఎక్కడైనా ఆగిపోయినటువంటి పనులు కానీ, కాంట్రాక్ట్ రంగాల్లో కానీ డబ్బు ఎక్కడైనా ఆగిపోతే కూడా ప్రయత్నం చేస్తే మిశ్రమ ఫలితాలు వచ్చినప్పటికీ కూడా ప్రయత్నం చేస్తే ముందడుగు పడేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క వృశ్చిక రాశి వాళ్ళు ఈ డిసెంబర్ మాసం గుర్తుండిపోయేలాగా ఒక మెమొరబుల్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వేసిన గొంగడు అక్కడే కాకుండా ప్రయత్నపూర్వకంగా చేస్తే కనుక 100% వీళ్ళకి పనులే అవకాశం ఉంది. కాబట్టి ఆ ఏముందులే గురువుగారు చెప్తారు అని కాకుండా ప్రయత్నం చేస్తే మంచి జరుగుతుంది. బద్ధకం ఎక్కువ ఉంటుంది వృశ్చిక రాశి వాళ్ళు, బద్ధకం ఎక్కువ. పొద్దున్నే జీరా రసం కానీ, లేకపోతే మనకి ఇది ఉంటుంది, మనకి ఏమంటారు బిర్యానీ పత్తా ఆకు, బిర్యానీ ఆకు, ఈ బిర్యానీ ఆకు రసం తాగితే కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి బద్ధకం తగ్గుతుంది. వీళ్ళు పని చేయడానికి గురువు గారిని అనకుండా, లేదా వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళని అనకుండా, మనకి ఏం చేస్తాంలే, ఇంత జేబు లేనిది, ఈ 12 మాసాల నుంచి లేనిది ఈ నాశనం అవుతుందా, అలాంటివి కాకుండా పాజిటివ్ థింగ్స్ ఆలోచన విధంగా నాకు అవుతుంది అనే కాన్ఫిడెన్స్తో చేస్తే మాత్రం ఖచ్చితంగా పని అనేది అవుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్నవి చేసుకుని వెళ్ళండి. అలానే వృశ్చిక రాశి వాళ్ళకి మనం అనుకున్నట్టు కాకుండా ఇంకా మంచి ఫలితాలు వచ్చేదానికి మనం ఏదైతే చెప్పామో ఇవన్నీ సాధించుకునేందుకు ముందడుగు వేయడానికి కూడా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తాము. ఇవేంటంటే వృశ్చిక రాశిలో నేను లేను కదా, ఉన్నాను కదా అని కాకుండా పేరు బలం బట్టైనా లేదా మీ నక్షత్ర ప్రకారమైనా వృశ్చిక రాశిలో ఉండి అందరికీ వర్తిస్తాయి అని కాకుండా అయినా ప్రతి ఒక్కరు కూడా వృశ్చిక రాశిలో ఉండే ప్రతి ఒక్కరు పాటించవచ్చు. అందరూ పాటిస్తే కూడా చాలా మంచి జరుగుతుంది. ఇవేం మనం ఏమి కోట్ల రూపాయలు దానం చేయండి అని చెప్పట్లేదు. చిన్న చిన్న రెమెడీస్ వల్ల మనకి పెద్ద పెద్ద పరిహారాలు జరుగుతున్నాయి. కాబట్టి ఎంత పెద్దదైనా మనకి చిన్న దాంతోనే మొదలవుతుంది. అలానే మనకి ఏంటంటే రూపాయితోనే మొదలైంది. కాబట్టి చిన్న చిన్న ప్రెడిక్షన్స్ పెద్ద పెద్ద కార్యక్రమాలు పనులు కూడా అవుతాయి. అవునా? మనకి నుదురుకున్న బొట్టు పెట్టుకుంటాం. ఎందుకు పెట్టుకుంటాం నుదురుని బొట్టు అంటే మనకి నరదిష్టి ప్రభావం పోవటానికి. అలానే సూర్య భగవానుడి యొక్క గొప్ప స్థితిగతులు, ఆయనకున్నటువంటి మంచి పాజిటివ్ థింగ్స్ మనకు రావడం కోసం.
అలానే వీళ్ళందరూ కూడా అమ్మవారి గుళ్ళో పరిహారాలు ఏంటంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళు అమ్మవారి గుడి ఏదైనా పార్వతి అమ్మవారు కానీ, గౌరీమాత కానీ, గాయత్రి మాత కానీ, అలానే మనకి దుర్గామాత కానీ అమ్మవారి టెంపుల్స్ ఉంటే ఆ అమ్మవారి టెంపుల్లో వీళ్ళు కనుక కుంకుమార్చన కనుక చేయించినట్లయితే, ఎందుకు మనం బొట్టు అని చెప్పానంటే దానికోసమే, కుంకుమార్చన చేయించి ఆ కుంకుమను వీళ్ళు ప్రతినిత్యము ధరించారు అంటే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సరే కుంకుమను ప్రతినిత్యము ధరించాలి. అది ఏంటి, అక్కడ కుంకుమార్చన చేయించినటువంటి కుంకుమని కనుక వీళ్ళు తీసుకొచ్చుకొని ధరించినట్లయితే వీళ్ళకి అష్టైశ్వర్యాలు కలిగేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. అలానే మీ ఇంట్లో పూజా మందిరం ఉంటుంది. వృశ్చిక రాశి వాళ్ళంటే ప్రతి ఇంట్లో పూజా మందిరం ఉంటుంది. అలానే ఈ పూజా మందిరం ఉండేటువంటి ఇంట్లో ఈ మనకి కర్పూరం దొరుకుతుంది. పచ్చ కర్పూరం, ముద్ద కర్పూరం. హారతి కర్పూరం అంటే మనకు వచ్చేటువంటి బిళ్ళ కర్పూరం కాదు, అవి కాకుండా ముద్ద కర్పూరం కానీ పచ్చ కర్పూరం కానీ ఉంటుంది. ఈ కర్పూరం తీసుకొచ్చేసి కాల్చి పైన ఒక ప్లేట్ కానీ లేకపోతే ఇట్లా ప్రమిద మనకి మండపంలో ఉన్నటువంటి ప్రమిదగా తీసుకొని ఉంటే కనుక దాంట్లో ఈ పైన వచ్చేటువంటి గసి వస్తుంది. ఈ కర్పూరం వెలిగించ దేవుడి ముందే వెలిగించాలి. ఈ దేవుడి ముందు వెలిగించినటువంటి కర్పూరానికి గసి వస్తుంది. ఆ పైన మనకి ఆ నల్లగా వచ్చేటువంటి గసి తీసుకొని దాంట్లో కనుక కోకోనట్ ఆయిల్ కానీ, ఆవు నెయ్యి కానీ, లేదా నువ్వుల నూనె, వీళ్ళకి ఏ నూనె అందుబాటులో ఉంటే ఆ నూనె వేసేసి అది తిలక రూపంగా చేసుకొని ప్రతినిత్యం కూడా పారాయణం అంటే మనకి బొట్టు ఉంచుకున్నట్టయితే కనుక నుదురున వాళ్ళకున్నటువంటి నరఘోష, నరదిష్టి, అలానే కుజదోషం కూడా పోయి వీళ్ళకి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి డిసెంబర్ 1వ తారీఖు నుంచి డిసెంబర్ 37వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమం చేసుకుంటే చాలా మంచిది. అలానే వీళ్ళకి ప్రతినిత్యం కూడా ఏదో ఒక టెంపుల్లో కానివ్వండి, ఇంట్లో అయినా సరే దీపారాధన చేసుకున్నట్లయితే మరింత అదృష్టం వీళ్ళకి ఉండేదానికి ఉంటుంది. కాబట్టి ప్రతినిత్యం కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళు దీపారాధన చేసినట్టయితే వాళ్ళు అనుకున్నటువంటి కార్యాల్లో కూడా ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. అలానే మనకి ఈ చిన్నపాటి రెమెడీలు చేసుకుంటే సరిపోతుంది. అలానే గోధుమ రొట్టెల మీద బెల్లం రాసి కనుక కుక్కలకు తినిపించినట్లయితే, ఇంట్లో పెంచుకునే కుక్కలు కాదు, ఇంట్లో కుక్కను పెంచుకునే ఏ రాశి వాళ్ళైనా సరే, ఒక మాట ముఖ్యంగా ఏంటంటే ఏ రాశి వాళ్ళైనా సరే కుక్కని పెంచుకోవడం పాపం, చిలకని పెంచుకోవడం పాపం, ఆ పిల్లిని పెంచుకోవడం పాపం. అలాంటి కార్యక్రమాలు చేయకుండా వీధి కుక్కలు, వీధి పిల్లులు, వీధి చిలకలు ఉంటాయి, వాటికి ఆహారం వేయండి. కుక్కని ఎవరైనా పెంచుకునే అలవాటు ఉంటే ఖచ్చితంగా ఆ కుక్కను తీసుకెళ్ళి ఎక్కడైనా పెట్టేసేయండి. కుక్కను పెంచుకునే వాళ్ళు ఉంటే పెంచుకోండి, కానీ కొత్తగా మాత్రం కుక్కలు తెచ్చుకునే ప్రయత్నాలు ఎవరు చేయొద్దు. దానివల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఆర్థిక సమస్యలు వస్తాయి, దానివల్ల నష్టము అరిష్టం కూడా ఉంటుంది. కాబట్టి కుక్కలు పెంచుకునే ప్రయత్నాలు కోపం వస్తే రావచ్చు, కానీ మన శాస్త్రాల్లో ఎక్కడ కుక్కలు పెంచుకోమని చెప్పలేదు. ఆవులను పెంచుకుంటే మనకు పాలు ఇస్తుంది కాబట్టి మంచిది. కుక్కను పెంచుకుంటే ఏమి ఇస్తుంది అనుకోవచ్చు, విశ్వాసం ఉన్న కుక్కలు అయితే ఏమి లేవు ఇప్పుడు. అలా కుక్కలు పెంచుకుంటే చాలా పాపం అనమాట. అలాంటి ఏ రాశి వాళ్ళు కూడా ప్రయత్నం చేయొద్దు, అంటే సందర్భం వచ్చిందిగా చెప్తున్నాను. అయితే ఈ పరిహారం ఏంటంటే గోధుమ రొట్టెల మీద బెల్లం రాసేసి కుక్కలకు తినిపించినట్లయితే వీళ్ళకున్నటువంటి రుమ్మతులు ఎప్పటి నుంచో ఉన్నటువంటి విఘ్నాలన్నీ తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయొచ్చు. అలానే మనం ప్రతి మాసంలో ఇస్తున్నట్టుగానే మనం ఈ గ్రహాలకు సంబంధించినటువంటి నెంబర్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రత్యేకించి డిసెంబర్ మాసంలో వీళ్ళందరూ కూడా పారాయణ రూపంలో చేసుకోవడం వల్ల మంచి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. దానికి సంబంధించి గ్రహరీత్యా మనం ప్రతినిత్యం పారాయణం చేసుకున్నటువంటి నెంబర్ ఏంటంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళు డిసెంబర్ మాసంలో 2024న చెప్పుకోవాల్సిన నెంబర్ ఏంటంటే 984652, 984652. ఈ నెంబర్ కనుక వీళ్ళు ప్రతినిత్యం 231 సారి కనుక వీళ్ళు పారాయణ రూపంగా కానీ జపంగా కానీ చేసుకున్నట్లయితే కనుక వీళ్ళకి అత్యద్భుతమైనటువంటి తెలివితేటలు, మందబుద్ధి ఉన్నా కూడా తొలగిపోయేసి, ఆరోగ్యరీత్యా ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తొలగిపోయేసి ఉంటుంది. కాబట్టి ప్రతినిత్యం చేసుకోవడం ద్వారా గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి అదృష్టం ఉంది. కాబట్టి ప్రతినిత్యం ఈ నెంబర్ పారాయణం చేసుకున్నా కూడా వీళ్ళకి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి అందరికీ కూడా ఈ వృశ్చిక రాశి అందరికీ ముందుగా రానున్న సంవత్సరం అందరూ బాగుండాలి అని, కింగు క్వీన్ ఈ రెండే రాజు రాణి ఈ రెండే బాగుండాలి కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు కూడా అలా ఉండాలని నేను కోరుకుంటూ అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఇది వృశ్చిక రాశి వాళ్ళ పరిస్థితి.